రెండు మన రెండు రెండు బాబు దిగరా బాబు کارگو هو هنن صاحب هنن دا ريگلا کارگو اندر کو بيدمو ప్రచారం చేస్తున్నాం ఇంటికి కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మేము జగనన్నకే ఓటేస్తాము అనంతన్ననే వేస్తాము ఎమ్మెల్యేగా చేసుకుంటామని చెప్పేసి ప్రజల నుంచి కూడా స్పందన వస్తుంది అనంతన్న అంటేనే అభివృద్ధి రాజుకాలి గ్రామ పంచాయతీలో ఎన్ని అసలు కాలులు రోడ్లు ఏమీ లేకుండా కూడా ఇంత అభివృద్ధి జరిగింది కాబట్టి ప్రజలందరికీ కూడా మేము చెప్పకనే కూడా వాళ్ళే అంటున్నారు ఇంత అభివృద్ధి జరిగిందంటే అనంతన్న వల్లనే అని చెప్పేసి ఈ మారు కూడా అనంతన్నకే మేము రాజుకాలి గ్రామ పంచాయతీ తరఫున అత్యంత మెజారిటీ తెప్పిస్తూ ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా కూడా ఓటు వేయడానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావడం జరుగుతుంది ప్రజలంతా కూడా జై జగన్ అని చెప్తున్నారు ప్రతి ఇంటి ముస్లాం దగ్గర వెళ్ళినా కూడా మాకు పెన్షన్ ఇంటికి రావాలంటే మేము జగన్ బాబుకే ఓటు వేస్తాము జగన్ అన్నకే ఓటు వేస్తామని చెప్పేసి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఓటు వేస్తామని చెప్పి చెప్తున్నారు కాబట్టి ప్రభుత్వము మనకి ఇట్లనే ఉండాలా ఈ ప్రభుత్వం ఇట్లా కొనసాగాలంటేనే మనము జగనన్నని గెలిపించుకోవాలి మన రా మన రాజుకాళి గ్రామ పంచాయతీ మన అనంతపురం జిల్లాలో కూడా అభివృద్ధి ఉండాలంటే కూడా అనంతన్నని గెలిపించుకోవాలని చెప్పేసి ప్రజల్లో కూడా తీసుకోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా అలాగే స్పందన ఇస్తున్నారు కాబట్టి మేము రాజుకాలి గ్రామ పంచాయతీలో ఇంటింటికి తిరుగుతున్నాము స్పందన కూడా చాలా మంచిగా సమాధానం చెప్తున్నారు ప్రజలందరూ కూడా అనంత అన్న అంటేనే అభివృద్ధి అభివృద్ధి అంటేనే అనంత అన్న అనేది ప్రజలందరికీ కూడా బాగా తెలుసుకున్నారు వాళ్ళు కూడా అనంత అంటేనే అభివృద్ధి అభివృద్ధి అంటేనే అనంత అనంత వస్తేనే అభివృద్ధి జరుగుతుంది అనంతరం చేసిన అభివృద్ధి పట్ల రాజీవ్ గ్రామ పంచాయతీ ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి రాజీవ్ ఖాళీ పంచాయతీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు వారి యొక్క ఆనందాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతోంది ఉంది ఖచ్చితంగా మంచి మెజారిటీతో అనంతరం మరోసారి ఎమ్మెల్యేగా మేము చేసుకోవడానికి సిద్ధమని రాజీవ్ ఖాళీ గ్రామ పంచాయతీ ప్రజలు తెలియజేస్తాం